మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలో మాజీ ఎమ్మెల్యే పర్యటన. మొంథా తుఫాన్ ప్రభావం కారణంగా లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న Srikalahasti నియోజకవర్గంలోని అబ్బాభట్లపల్లి, అరుంధతివాడ, ముళ్లపూడి ఎస్టీ కాలనీ, పోలిశెట్టి కాలనీలో మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పర్యటించి ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం గ్రామంలోని ప్రతి గడప గడపకు వెళ్లి వర్షం కారణంగా దెబ్బతిన్న ఇండ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. మొంథా తుఫాన్ కారణంగా పంటలను నష్టపోయిన రైతులకు అలాగే ఇళ్లు పోగొట్టుకున్న వారికి తక్షణమే ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు.